నటి సమంత ఈ మధ్య సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ గ్లామర్ డోస్తో కుర్రకారుని ఫిదా చేస్తుంది. ఇక nagachaitanya samantha బట్టలు బాగోకపోవడం వల్లే విడాకులిచ్చారనే వార్తలు తెరపైకి వచ్చాయి. ఇక నటి శోభితను అందుకే ప్రేమించి వివాహం చేసుకుని పద్ధతిగా ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తున్నాడని, సమంత వివాహం తరువాత కూడా సినిమాలు చేస్తూ బోల్డ్గా కనిపించడం వల్లే విడాకులు అనే వార్తలు గతంలోనే వచ్చాయి. కానీ తాజాగా సమంత గ్లామర్ డోస్ని పెంచి సోషల్ మీడియాలో యాక్టివ్గా మారటం, మళ్ళీ ఆమె రెండో వివాహం చేసుకోబోతుందనే వార్తలు బయటికి రాగానే ఇక nagachaitanya samantha వార్తలు కూడా బయటికి వస్తున్నాయి. అయితే నాగచైతన్య త్వరలోనే తండ్రి కాబోతున్నాడనే వార్తలు, సమంత రెండో వివాహం చేసుకోబోతుందనే వార్తలు సోషల్ మీడియాలో మళ్ళీ వీరి టాపిక్స్ని హాట్ టాపిక్గా మార్చేశాయి. ఇకపోతే శుభం మూవీ ప్రమోషన్స్లో చాలా పద్ధతిగా కనిపించిన సమంత మీడియా ముందుకు కొన్ని అవుట్ఫిట్స్తో ఇప్పుడు వచ్చింది. ఆ దర్శనమిచ్చిన అవుట్ఫిట్స్ చూస్తూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకు ఇలా ఒళ్ళంతా కనిపించే బట్టలు వేసుకోవటం సమంత, మొన్న శుభం ప్రమోషన్స్లో వేసుకున్న డ్రెస్సింగ్ సెన్స్ని మెయింటైన్ చెయ్యు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.